Hi hello viewers, welcome to our channel Story Paradise. ఈరోజు మన కథ పక్కింటమ్మాయి ఎపిసోడ్ 16. రాఖీ ప్లాన్ ప్రకారం టీనా గురించి వాళ్ళ తాతయ్యకి చెప్పాలనుకుంటాడు. ఇంటికి వెళ్ళి బెడ్పై పడుకుని టీనాని వదిలించుకునే మంచి అవకాశం ఇదే, ఎలాగైనా తాతయ్య దృష్టిలో ఆ టీనాని చెడ్డదాన్ని చేయాలనుకుని రాఘవేంద్ర గారి రూమ్కి వెళ్తాడు రాఖీ. ఏంటి రాఖీ, ఏమైనా మాట్లాడాలా అంటారు రాఘవేంద్ర గారు. అవును తాతయ్య, మీతో టీనా గురించి మాట్లాడాలి. టీనా వాళ్ళు వెళ్ళిపోయారా అని రాఖీ అడగగా, లేదురా, వాళ్ళని కొన్ని రోజులు గెస్ట్ హౌస్లో ఉండమన్నాను. పెళ్ళికి ఎంగేజ్మెంట్కి ముహూర్తం చూసుకోవాలి కదా, వీలైనంత తొందరగా మీ పెళ్లి చేసేయాలనిపిస్తుంది అంటారు రాఘవేంద్ర గారు. టీనాతో నాకు పెళ్ళి ఇష్టం లేదు తాతయ్య, నేను తనని పెళ్లి చేసుకోను. అదేంట్రా అలా అంటావు? అప్పుడు అలా చెప్పావు, ఇప్పుడేమో ఇలా అంటున్నావు, పైగా ఆ అమ్మాయిని ప్రేమించానన్నావు అంటారు రాఘవేంద్ర గారు. లేదు తాతయ్య, నేను టీనాని ఎప్పుడూ ప్రేమించలేదు. తనే నన్ను ప్రేమిస్తున్నా అని వెంటపడేది నా ఆస్తి చూసి. తనకు మన ఆస్తి మీద ఆశ ఉంది, తను ఏం చెప్పినా నమ్మకండి తాతయ్య అంటాడు రాఖీ. ఏం మాట్లాడుతున్నావు రాఖీ, నాకేం అర్థం కావడం లేదు. మీ ఇద్దరూ కొంచెం తొందరపడ్డారని ఆ అమ్మాయికి ప్రెగ్నెన్సీ వచ్చిందని చెప్పింది నీ వల్ల. నువ్వేమో ఆ పిల్లంటే ఇష్టం లేదంటున్నావు, అసలు ఏం జరుగుతుంది చెప్పు. తాతయ్య, నేను చెప్పేది నమ్మండి, ఆ టీనా అస్సలు మంచిది కాదు. ఎవడితో పడితే వాడితో తిరుగుతుంది, డబ్బులిస్తే చాలు పడుకోవడానికి కూడా వెనకాడదు. నేను దాన్ని అస్సలు పెళ్లి చేసుకోనంటాడు రాఖీ. ఏంట్రా కొత్తగా డ్రామా ఏమైనా ప్లే చేస్తున్నావా? పెళ్ళి తప్పించుకోవడానికి ఇలా ఒక అమ్మాయి మీద నిందలు వేస్తావా, సిగ్గులేని వెదవా అని తిట్టుతారు రాఘవేంద్ర గారు. నేను చెప్పేది నిజం తాతయ్య, నువ్వు నమ్మినా నమ్మకపోయినా నేను టీనాని ప్రేమించలేదు. తన కడుపుకి నాకు ఏ సంబంధం లేదు, ఈ పెళ్లి జరగదు అంటాడు రాఖీ. ఎలా ఈ పెళ్లి జరగదో అది కూడా చూస్తాను అని బయటకు వెళ్ళిపోతారు రాఘవేంద్ర గారు. డాక్టర్ ఇచ్చిన ఇంజెక్షన్ మెడిసిన్ వల్ల తేజ కొంచెం కోలుకుంది. రేఖ తేజ పక్కనే ఉంది. మౌనిక స్పందన బయటకు వెళ్తారు. సూర్య టెర్రస్ పైన ఫోన్ మాట్లాడుతూ ఈశ్వర్కి, అక్క మనం ఎక్కడున్నామంటుంది తేజ తలపట్టుకుని. ఆ రోజు మనకు హెల్ప్ చేశారుగా సూర్య గారు, వాళ్ళ ఫ్రెండ్స్ రూమ్లో ఉన్నాము. తానే మనకు హెల్ప్ చేయకపోతే ఇప్పుడు చాలా పెద్ద ప్రమాదంలో ఉండేవాళ్ళమంటుంది బాధపడుతూ రేఖ. నౌనక్క, నిజంగానూ ఒక నరకం నుండి బయటపడ్డట్టు అనిపిస్తుంది అంటుంది తేజ. అప్పుడే సూర్య వస్తాడు టెర్రస్ పై నుండి. తేజ మాట్లాడటం విని డోర్ దగ్గరే ఆగిపోతాడు సూర్య.
రాఖీ వంశీకి ఫోన్ చేసి, రే వంశీ, మా తాతయ్యతో ఇప్పుడు టీనా గురించి మాట్లాడాను రా, ఇది నా వల్ల ప్రెగ్నెంట్ అయ్యానని చెప్పిందట. మా తాతయ్య దాన్ని నాకు ఇచ్చి పెళ్లి చేయాలని చూస్తున్నాడు. ఏది ఏమైనా పెళ్లి మాత్రం జరగకుండా ఉండదు అంటున్నాడు. ఇంకా నువ్వు చేయాల్సింది చెయ్యి అంటాడు రాఖీ. సరేరా, నువ్వు టెన్షన్ పడకు, నేను చూసుకుంటాను. ఇప్పుడే నేను టీనా వెళ్ళే రెగ్యులర్ పబ్కి వెళ్తాను అంటాడు వంశీ. రాఖీ మళ్ళీ రేఖకు ఫోన్ చేస్తాడు. కానీ అది స్విచ్ ఆఫ్ వస్తుంది. అబ్బా, దీనికేమైంది, ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, ఏం చేయాలి ఇప్పుడు అని ఆలోచించసాగాడు రాఖీ. అక్క, మనం అక్కడి నుండి తప్పించుకున్నాం, కానీ వాళ్ళు మన కోసం వెతుకుతారేమో, నాకు భయంగా ఉందక్క. మనం ఎక్కడుంటాం అసలు? ఎక్కడున్న వాళ్ళు మన కోసం వెతుక్కుంటూ వస్తే ఎలా అక్క అంటుంది తేజ. మిమ్మల్ని ఎవ్వరూ వెతుక్కుంటూ రారు, అసలు మీరు ఇక్కడ ఉన్న విషయం ఎవ్వరికీ తెలీదు అంటాడు సూర్య. సూర్యని చూడగానే తేజకు ఎందుకో చాలా సిగ్గుగా అనిపిస్తుంది. సూర్య మొహం కూడా చూడలేకపోతుంది. రేఖ మాత్రం చాలా భయపడిపోయింది సడన్గా సూర్య వచ్చేసరికి. కానీ సార్, మేము ఎన్ని రోజులని ఇక్కడ ఉంటాము, వాళ్లకు కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది కదా అంటుంది రేఖ. ముందు మీరు సార్ అనడం ఆపేయండి, సూర్య అనండి చాలు. మా ఫ్లాట్ దగ్గర ఒక అపార్ట్మెంట్ ఉంది, అందులో మీకు ఒక రూమ్ చూడమన్నాను నా ఫ్రెండ్స్కి, రేపటికల్లా మీరు అక్కడ దిగిపోవచ్చు అంటాడు సూర్య. తేజ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది సూర్యకి దగ్గరగా ఉండబోతున్నందుకు. సూర్య తేజ ఇంకా రేఖని తన పక్క ఫ్లాట్లో ఉన్న అపార్ట్మెంట్లో ఉంచడానికి ఏర్పాట్లు చేశాడు. తేజ మాత్రం చాలా సంతోషంగా ఉంది సూర్యకు దగ్గరగా ఉండొచ్చని. రేఖ గారు, మా ఫ్రెండ్స్ ఈరోజు మీకు ఏం కావాలో అన్నీ మీ రూమ్లో ఉంచుతారు, రేపు మీరు వచ్చేయండి అక్కడికి అని సూర్య చెప్తాడు. అయ్యో మాకు తెలియదు సార్ మీ ఫ్లాట్ ఎక్కడో, పైగా మా స్కూటీ కూడా అక్కడే వదిలేసి వచ్చాము. ఒకవేళ మేము ఏ ఆటోకో బస్కో వస్తే వాళ్ళు మమ్మల్ని చూస్తే చాలా ప్రాబ్లం అవుతుంది, ముఖ్యంగా మా చెల్లికంటుంది రేఖ. ముందు మీరు నన్ను సార్ అనడం ఆపుతారా లేదా? చెప్పాను కదా నా పేరు సూర్య, సూర్య అని పిలిస్తే చాలంటాడు సూర్య. రేఖ అలాగే సూర్య గారు, కానీ రేపు మేము ఎలా అంటుంది రేఖ నసుగుతూ.
అర్థమైంది రేఖ గారు, రేపు నేనే కారులో వచ్చి మిమ్మల్ని తీసుకువెళ్తా, సరేనా అంటాడు సూర్య. చాలా thanks సూర్య గారు, మీరు నిజంగా మాకు చాలా సహాయం చేస్తున్నారు అంటుంది రేఖ తేజ మొహాన్ని చూస్తూ. తేజ మాత్రం సూర్యని చూడాలంటే చాలా సిగ్గుపడుతుంది. సరే రేఖ గారు, నేను వెళ్తాను, రేపు మార్నింగ్ వస్తాను, రెడీగా ఉండండి ఇద్దరు అని సూర్య అంటాడు. తేజ తల కిందకి దించుకుని నిలబడుతుంది. సూర్య వెళ్ళిపోతాడు. ఒసే ఏంటే అతనికి ఒక్క మాట కూడా మాట్లాడవు, అతను ఏమనుకుంటాడు, ఒక్క thanks లేదు, ఒక హాయ్ లేదు, ఇలా అయితే కష్టం జీవితంలో, నువ్వు ఇలా ఎవరితో మాట్లాడకుండా ఉంటే ఎలా తేజ అని రేఖ అడుగుతుంది ఆమెని. అక్క, నాకు అతన్ని చూడాలంటే చాలా సిగ్గుగా అనిపిస్తుంది ఎందుకో, ఇంకా ఏం మాట్లాడాలి చెప్పు అంటుంది తేజ. అతన్ని చూస్తే నీకెందుకు సిగ్గు, అతనేమైనా నీ భావన లవర్నా అంటుంది అంతలోనే నాలుక కరుచుకుని. ఏమో నాకు తెలీదు, కానీ మొన్న మనం ఎవరో తెలియకపోయినా మనకు హెల్ప్ చేశాడు. ఆ రోజు ఎంత బాగా ఫోన్ మాట్లాడాడు, అప్పుడే తనకి ఇంప్రెస్ అయ్యాను. నాకు సూర్య గారు చాలా నచ్చారక్క, అందుకే తన పక్క అపార్ట్మెంట్లో మనని కూడా ఉండమన్నాడు. అప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, మనకి దగ్గరగా ఉంటూ తనని చూడొచ్చని అంటుంది తేజ. ఏంటి తేజ, సూర్య గారిని లవ్ చేస్తున్నావా? రేఖ ఆశ్చర్యంగా అడిగింది. ఏమో అక్క, అది ప్రేమ అని నేను అనుకోవట్లేదు, కానీ నాకు అలా అనిపించట్లేదు కూడా. సూర్యగారంటే ఏదో తెలియని అభిమానంగా అనిపిస్తుంది అని తేజ అనగా, అవును, ఇప్పుడు ఏదో తెలియని అభిమానంలా అనిపిస్తుంది, ఇంకొన్ని రోజులైతే ఎన్నో జన్మల అనుబంధంలా అనిపిస్తుందని నవ్వుతుంది రేఖ. తేజ సీరియస్గా చూడగానే నవ్వాపేసి, అయ్యో నా ఫోన్లో ఛార్జింగ్ అయిపోయి స్విచ్ ఆఫ్ అయింది, ఛార్జింగ్ పెట్టుకోవాలి అని తన హ్యాండ్ బ్యాగ్ కోసం వెతుకుతుంది. రేఖ ఫోన్ అనగానే తేజకు కూడా తన మొబైల్ గుర్తు వస్తుంది. అక్క, నా మొబైల్ నీ దగ్గర ఉందా అని అడుగుతుంది. లేదు తేజ, నేను ఆ టెన్షన్లో ఫోన్ చూడలేదు, నా బ్యాగ్ ఒక్కటే తెచ్చాను, ఎలాగో నా మొబైల్ ఛార్జర్ నా బ్యాగ్లోనే ఉంటాయి కదా అంటుంది రేఖ. అంటే ఇప్పుడు నా మొబైల్ అక్కడే ఉంది, ఎలా అక్క ఇప్పుడు, నాకు మొబైల్ లేకపోతే ఏం తోచదు అంటుంది తేజ. పోతే పోయిందిలే, పోనీలే, వేరే మొబైల్ కొనుక్కోవచ్చు అంటుంది రేఖ. నా దగ్గర డబ్బులు లేవక్క అంటుంది తేజ. నా దగ్గర ఉన్నాయిగా, ముందు రోజు ఒక 5 మంది కస్టమర్స్ వచ్చారు, అవి ఉన్నాయి, ఒక 30,000 అవుతాయేమో అని ఆగు చూస్తానని బ్యాగ్ మొత్తం వెతికినా కూడా డబ్బులుండవు హ్యాండ్ బ్యాగ్లో.
అయ్యో డబ్బులు లేవేంటి బ్యాగ్లో, ఇందులోనే కదా పెట్టాను అని మళ్ళీ మళ్ళీ వెతుకుతుంది ఆమె. నిజంగా బ్యాగ్లోనే పెట్టావా, ఒకసారి గుర్తు చేసుకో అక్క అంటుంది తేజ. అప్పుడు ఆలోచిస్తుంది రేఖ. లోపలికొచ్చిన కస్టమర్స్ ఇచ్చిన డబ్బులు దిండు కింద పెట్టడం గుర్తుకు వస్తుంది. అయ్యో డబ్బులు దిండు కింద పెట్టాను, ఇప్పుడు ఎలా, నా దగ్గర అస్సలు డబ్బులు లేవు అంటుంది రేఖ. పోనీలే అక్క, రేపు అక్కడికి వెళ్ళాక ఏదైనా వర్క్ చూసుకుందాము అంటుంది తేజ. అదే బెటర్, ఇలాంటి అడ్డమైన పనులు చేస్తే ఎప్పటికైనా ప్రమాదంలో పడతాము, ఇప్పటి నుండి కష్టపడి పని చేసుకుందామంటుంది రేఖ. సరే అక్క, కొంచెం పడుకుంటాను, నేను నిద్ర వస్తుంది అని తేజ పడుకుంటుంది. రేఖ సరే నువ్వు పడుకో, నా మొబైల్ ఆన్ చేస్తాను ఒకసారి అని ఫోన్ తీసుకుని బాల్కనీలో కూర్చుంటుంది. ఫోన్ ఆన్ చేయగానే రాఖీ మిస్డ్ కాల్స్ చాలా ఉండడంతో రాఖీ ఏంటి ఇన్నిసార్లు చేశాడు అని రాఖీకి తిరిగి కాల్ చేస్తుంది ఆమె. రాఖీ స్నానం చేసి అద్దం ముందు రెడీ అవుతూ ఉంటాడు. రేఖ కాలింగ్ అని చూసి కాల్ లిఫ్ట్ చేసి, హలో రేఖ, ఎన్నిసార్లు కాల్ చేసినా స్విచ్ ఆఫ్ వచ్చింది, ఏమైంది అంటాడు రాఖీ. ఏం లేదు రాఖీ, చిన్న ప్రాబ్లంలో ఇరుక్కున్నా, అందువల్ల ఫోన్ ఆఫ్లో ఉంచాల్సి వచ్చింది అని రేఖ చెప్తుంది. ఓ అవునా, ఏంటి ప్రాబ్లం చెప్పు, నేను చూసుకుంటాను అంటాడు రాఖీ. ఇప్పుడు పర్లేదు రాఖీ, మళ్ళీ ఏదైనా ఇబ్బంది అనిపిస్తే నీ హెల్ప్ అడుగుతాను నేను. నువ్వేంటి నాకు చాలాసార్లు కాల్ చేసినట్టున్నావు అని రేఖ అడగగా, అవును నాకు అర్జెంట్గా ఒక హెల్ప్ చేయాలి నువ్వు, అది కూడా నువ్వే చేయగలవు అంటాడు రాఖీ. ఏంటి రాఖీ చెప్పు ఏంటో, నేను చేసేదైతే ఖచ్చితంగా చేస్తాను అంటుంది రేఖ. ఫోన్లో కాదు రేఖ, డైరెక్ట్గా కలిసి మాట్లాడాలి అని తన ఫ్రెండ్ రూమ్కి రమ్మని అడ్రస్ చెప్తాడు. సరే నేను వస్తున్నా అని ఫోన్ పెట్టేసి తేజను లేపి, తేజ నేను బయటికి వెళ్ళొస్తాను, నువ్వు పడుకో అని చెప్తుంది రేఖ. ఇప్పుడెక్కడికక్క, ఎవరైనా చూస్తే చాలా ప్రమాదం అంటుంది తేజ భయపడిపోతూ. ఏం కాదు, నువ్వు భయపడకుండా హాయిగా పడుకో, నేనెవ్వరూ చూడకుండా స్కార్ఫ్ కట్టుకుని వెళ్తాను అని రాఖీని కలవడానికి వెళ్తుంది రేఖ. టీనా రెగ్యులర్గా వెళ్ళే పబ్కి వెళ్ళి అక్కడ ఉన్న సెక్యూరిటీ గార్డ్కి కొంత డబ్బిచ్చి సీసీటీవీ ఫుటేజ్ చూస్తాడు వంశీ. అక్కడ టీనా ఎవరెవరితో క్లోజ్గా ఉందో ఆ వీడియోస్ని తన మొబైల్కి ఫార్వర్డ్ చేసుకుని అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోతాడు వంశీ.
రేఖ రాఖీ చెప్పిన అడ్రస్కి చేరుకుంటుంది. రాఖీ అక్కడ రూమ్లో మందు సెటప్ సెట్ చేసి రెడీగా ఉంటాడు. రేఖ లోపలికి వెళ్ళగానే సోఫాలో కూర్చోబెడతాడు రాఖీ. ఏంటి రాఖీ, ఏదో మాట్లాడాలని పిలిచి ఇలా సెట్ చేసావేంటి అంటుంది రేఖ. అవును, ఇది నీకోసమే, నీకు అలవాటు కదా అంటాడు పెగ్ గ్లాస్లో పోస్తూ. సరే రాఖీ, ముందు విషయం చెప్పు, ఇదంతా తర్వాత అంటుంది రేఖ. రాఖీ టీనా గురించి మొత్తం చెప్తాడు. అయితే ఇందులో నేను హెల్ప్ చేసే విషయం ఏముంది అసలు అంటుంది రేఖ. నీకు తెలిసిన ఒక మంచి అమ్మాయి ఉంటే చూడు రేఖ, నాకు కొన్ని రోజులు లవర్గా ఉండడానికి అంటాడు రాఖీ. అలా ఎవరుంటారు రాఖీ ఈ రోజుల్లో, ఎవరి స్వార్థం వాళ్ళకు ఉంటుంది కదా రేఖ అంటుంది. డబ్బులైతే ఇస్తాను, నాకు కొన్ని రోజులు లవర్గా ఉంటే చాలు, ఈ ఒక్క హెల్ప్ చేయి రేఖ, నీకెప్పుడు ఏ హెల్ప్ కావాలన్నా నేను చేస్తానంటాడు రాఖీ. రేఖకు వెంటనే తేజ గుర్తుకు వస్తుంది. ఈరోజు మన కథ ఇక్కడితో కంప్లీట్ అయింది. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ స్టోరీని లైక్ చేసి కమెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేసి మాకు సపోర్ట్ చేయండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.